హలో అండి, నమస్తే, welcome to Radha collection. Year ending sale అండి. ఎవ్రీ ఇయర్ రాధా కలెక్షన్లో ఇయర్ ఎండింగ్ సేల్స్ పెడతాం కదా. మొన్న శారీస్ పెట్టడం జరిగింది, ఈరోజు బ్లౌజ్ కలెక్షన్ అండి. అండ్ ఈరోజు ఈ వీడియోలో చూపించినవి షాప్కి వచ్చే కస్టమర్స్కి, ఆన్లైన్ వాళ్ళకి ఫొటోస్ తీయడం జరుగుతుంది. ఏదో ఒక టైంలో వెబ్సైట్లో అప్లోడ్ చేస్తామండి. అది ఈ రోజు మాత్రం కాదు, రేపు ఆరు ఎల్లుండి ఏదో ఒక రోజు మాత్రం వెబ్సైట్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఈ రోజు ఆఫర్ వచ్చి మనకి డిజైన్ నేను చూపిస్తాను. ఈ డిజైన్ అండి, న్యూ డిజైన్, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ, చాలా అంటే చాలా బాగుంది. హ్యాండ్ మనకి ఈ విధంగా ఉంటాయి, ten inches hand. Super gold silver zari వర్క్తోనే లైట్గా పింక్ వర్క్ చేయడం జరిగింది. టెన్ ఇంచెస్ హ్యాండ్ ఉంటుంది. బ్యాక్ నెక్ ఈ విధంగా ఉంటుంది. ఫ్రంట్ వచ్చి క్రాస్ కటింగ్. ఇది మనం ఆఫర్లో ఇస్తున్నాము త్రీ ఫిఫ్టీ రూపీస్. ఇంకా మీకు ఫిఫ్టీ రూపీస్ లెస్ కావాలంటే ఒక చిన్న పని చేయాలండి. షాప్కి వచ్చే కస్టమర్స్ మీరు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన స్క్రీన్ షాట్, అలాగే ఇన్స్టా ఫాలో అయిన స్క్రీన్ షాట్ చూపిస్తే మీకు ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుందండి. అది కూడా ఈ త్రీ డేస్ మాత్రమే, ఈరోజు రేపు ఎల్లుండి త్రీ డేస్ మాత్రమే మీకు ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతాయి. యాక్చువల్లీ ప్రైస్ మాత్రం ఇది ఫోర్ ఫిఫ్టీ పెట్టినా కూడా నాకు సేల్ అవుతాయి, అసలు ప్రాబ్లమే ఉండదు. విత్ ఇన్ మినిట్స్లోనే సేల్ అవుతాయి. నేను వితౌట్ ప్రాఫిట్ సబ్స్క్రైబర్స్ కోసం ఇవ్వాలనుకుంటున్నాను కాబట్టి కేవలం త్రీ హండ్రెడ్ రూపీస్కే నేను షాప్లో సేల్స్ అనేవి పెట్టడం జరుగుతుంది. షాప్కి వచ్చే వాళ్ళు రావచ్చండి, త్రీ డేస్ రావచ్చు, త్రీ డేస్ ఆఫర్ ఉంటుంది. ఒకవేళ ఈరోజు మొత్తం సేల్ అయినా కూడా రేపు ఇంకొక డిజైన్ ఉంటుంది. ఆల్టర్నేట్గా త్రీ డేస్ మాత్రం ఆఫర్ సేల్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, ఫ్రైడే, సాటర్డే, సండే. అండ్ ఇంకోటి ఆన్లైన్ కస్టమర్స్కి ఆన్లైన్ కస్టమర్స్కి నేను మళ్ళీ స్పెషల్గా వీడియో తీసి పెట్టానండి. ఎందుకంటే ఆఫ్లైన్ కోసం ఒక థౌజండ్ బ్లౌజెస్, ఆన్లైన్ కోసం థౌజండ్ బ్లౌజెస్ సపరేట్గా పెడదామని ఫిక్స్ అయిపోయాను వితౌట్ ప్రాఫిట్. సో అందుకే ఏదో ఒక టైంలో వెబ్సైట్లో అప్లోడ్ చేయడం జరుగుతుందండి. మీరు త్రీ డేస్ ఏదో ఒక టైంలో చెక్ చేసుకోండి. అలాగే మొన్న పెట్టిన షాప్లో పెట్టిన త్రీ ఫిఫ్టీ శారీస్ ఉన్నాయి కదా, అవి ఆన్లైన్ వాళ్ళు చాలా మంది అడిగారు. సో ఆన్లైన్ వాళ్ళకు కూడా పెడతాను, మీకు మంచి కలిసి వస్తుంది. బ్లౌజులు శారీస్ ఒకటేసారి వెబ్సైట్లో అప్లోడ్ చేయడం ద్వారా మీకు సిక్స్టీ రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్తో మీరు తీసుకోవచ్చు. ఇందులో కలర్స్ నేను చూపిస్తానండి. రామ magenta pink, brown colour, red colour, ink blue colour. మళ్ళీ ఇది మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మాత్రం వీలు కాదని ఓన్లీ వెబ్సైట్లో ఏదో ఒక టైంలో అప్లోడ్ చేస్తాం. ఈరోజు ఈ వీడియోలో చూపించేవి మాత్రం షాప్కి వచ్చే కస్టమర్స్కు మాత్రమే, ఆన్లైన్ వాళ్ళకు సపరేట్ డిజైన్స్ ఉంటాయి. Magenta pink, hot pink colour, regular pink colour, దగ్గర రారా, royal blue, పెసర గ్రీన్, బ్లాక్ ఇందాక చూపించాను, maroon colour, light gold colour అండి, వీట్ కలర్ అనుకోవచ్చు, baby pink colour, green colour, yellow colour, navy blue, Rama green, parrot green. ఈ మరొకసారి చెప్తున్నానండి, ఓన్లీ షాప్ను విజిట్ చేసే వాళ్ళకు మాత్రమే. మీరు సబ్స్క్రైబ్ చేసిన చూపించకపోతే త్రీ ఫిఫ్టీ పడుతుంది. సబ్స్క్రైబ్ చేసింది ఇన్స్టా ఫాలో అయింది చూపిస్తే ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతాయి, త్రీ డేస్ మాత్రమే. అండ్ ఇంకొక న్యూ డిజైన్ ఆఫర్ అని ఏదో పాత డిజైన్ పెట్టట్లేదండి, న్యూ డిజైన్ పెడుతున్నాను. ఇది చూడండి డిజైన్ ఎంత బాగుందో. మనకి హ్యాండ్ ఈ విధంగా ఉంటుందండి. కేవలం టూ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే, only for subscribers. Back neck scallop బార్డర్తో ఇలా ఉంది. మల్టీ కలర్ పర్పస్ ఎక్సలెంట్గా ఉంటుంది. ఫ్రంట్ వచ్చి క్రాస్ కటింగ్. ఇది కూడా సేమ్ ప్రైస్లో ఇస్తున్నానండి. మీరు సబ్స్క్రైబ్ చూపిస్తే ఫిఫ్టీ రూపీస్ లెస్ లేదా త్రీ ఫిఫ్టీ ఉంటుంది. మీరు బిల్లు దగ్గరికి వచ్చి వీడియోలో టూ నైంటీ నైన్ చెప్పారు, త్రీ ఫిఫ్టీ తీసుకున్నారు అంటే మీరు సబ్స్క్రైబ్ చేసింది స్క్రీన్ షాట్ చూపించలేదని. ఇందులో కలర్స్ మనకి అవైలబుల్ ఉన్నాయి. Royal blue, wine colour, black colour, green colour, red colour, ఇది మిర్చి రెడ్ కలర్, గోల్డ్ కలర్. ఇది మాత్రం ఎక్సలెంట్గా ఉందండి, చాలా శారీస్కి మ్యాచ్ అవుతుంది. గణేష్ అన్న ఒక gold colour, bottle green colour, maroon colour, purple colour, orange colour, violet colour. And మరొకసారి చెప్తున్నానని పదే పదే చెప్తున్నా అనుకోకండి, ఇవి ఈరోజు చూపించేవి ఆఫ్లైన్ కస్టమర్స్కి మాత్రమే. ఆన్లైన్ కస్టమర్స్కి ఈ టూ డేస్లో ఏదో ఒక రోజు వెబ్సైట్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. షాప్కి వచ్చే వాళ్ళు కూడా మీకు రావాలనుకుంటే సిద్దిపేట ఓల్డ్ బస్ స్టాండ్కి పక్కనే సిఎంఆర్ షాపింగ్ మాల్ ఉంటుందండి. దానికి అపోజిటే Radha Collection ఉంటుంది. జస్ట్ బస్ స్టాండ్లో దిగితే మీకు కనిపిస్తుంది shop. Very reasonable price. Three days మాత్రం మిస్ చేసుకోకండి. ఇయర్ ఎండింగ్ సేల్లో కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజెస్, నెక్స్ట్ మగ్గం వర్క్ కలెక్షన్ కూడా ఆఫర్ సేల్లో పెట్టబోతున్నాను ఇయర్ ఎండింగ్ కలెక్షన్లో. అదొక ఫైవ్ సిక్స్ డేస్ తర్వాత ఉంటుంది. ఆన్లైన్ వాళ్ళకి ఆఫ్లైన్ వాళ్ళకి సేమ్ ప్రయారిటీ ఉంటుందండి. ఆఫ్లైన్ వాళ్ళకి ఏంటి అని అంటే షాప్ ఎంతో దూరం నుంచి వస్తున్నారండి. సో వాళ్ళ కోసం ఫస్ట్గా నేను ఆఫ్లైన్ వాళ్ళకి చూపిస్తున్నాను. ఆన్లైన్ వాళ్ళకి నాకు ఆఫ్లైన్ కస్టమర్స్ హండ్రెడ్ మెంబర్స్ అయితే ఆన్లైన్ కస్టమర్స్ ఒక టెన్ థౌజండ్ ఎబో సేల్స్ ఉంటాయండి. సో వాళ్ళకి థౌజండ్ పెడితే సరిపోవు కాబట్టి కొంచెం క్వాంటిటీ ఎక్కువ చేసుకొని నేను ఆన్లైన్ ఆఫర్ ఇవ్వదలుచుకున్నాను. అండ్ ఇంకొకటి చాలామంది నన్ను అడిగింది, మొహం చూడొద్దు మాట్లాడవద్దు కాదు, పట్టు శారీ విత్ మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. అసలు నన్ను ఎంతమంది రిక్వెస్ట్ చేశారో చూడండి. ఇది శారీ, మనకి శారీకి మగ్గం వర్క్ బార్డర్ కలర్ తీసుకొని మనం మగ్గం వర్క్ బ్లౌజ్ వేసాము. టోటల్ స్ప్రింగ్ వర్క్ ఈ విధంగా ఉంటుందండి. టోటల్ స్కాలప్ బార్డర్స్తో వస్తుంది. చాలా బాగుందండి. ఇది మనకి వెబ్సైట్లో అవైలబుల్ ఉంది, షాప్లో కూడా అవైలబుల్ ఉంటాయి. కావాల్సి అంటే సేమ్ శారీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మీరు అనుకున్నది మీరు వచ్చేసరికి సేల్ కావచ్చు. సో ఇలాంటి మోడల్స్ మాత్రం ఉంటాయి. ఈ రోజు వస్తే మాత్రం దొరికే ఛాన్సెస్ ఉన్నాయండి. శారీ మొత్తం చాలా బాగుంటుంది. శారీలో కూడా బ్లౌజ్ అనేది అవైలబుల్ ఉంటుంది. చాలా సాఫ్ట్ శారీ అండి. పవర్ లూమ్లో చేసిన పట్టు శారీస్ ఎక్సలెంట్ ఉన్నాయి. ఇందులో కలర్స్ చూడండి, సేమ్ డిజైన్లో బ్లూ, బ్లూకి మనం ఇది ఇలా చేసాము. Ash colour with tomato red colour. దగ్గర రమ్మా. Yellow with Rama green, అవునా, gold with pink colour sari. దీనికి ఇలా చేసాం. ఈ డిజైన్ మీకు తెలుసు, ఇండివిజువల్గా కూడా చాలా సేల్స్ అయ్యాయి. ఇంకొకటి మీకు మోనాలిసా డిజైన్ ఐడియా ఉంది కదా, ఈ శారీస్కి మోనాలిసా డిజైన్ చేసామండి. శారీ వైజ్గా క్వాలిటీ వైజ్గా మీకు ఎలాంటి అనుమానం వద్దు, బెస్ట్ క్వాలిటీ ఇస్తున్నాను వెరీ రీజనబుల్ ప్రైస్లో. దీనికి మనం మోనాలిసా ఇవ్వడం జరిగింది. హ్యాండ్ ఇలా ఉంటుంది. ఏదైతే శారీ కలర్ ఉందో అందులో ఇది ఇవ్వడం జరిగింది. బ్యాక్ నెక్ ఇలా ఉంటుంది. దీనికి మనం ఇలా పేరప్ చేసాం. Blouse sari magenta pink sari. Colours మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి. పట్టు శారీ విత్ మగ్గం వర్క్ బ్లౌజ్.
ఇలా ఉంది శారీస్. అండ్ నెక్స్ట్ శారీ ఇది న్యూ డిజైన్, మగ్గం వర్క్లో న్యూ డిజైన్ వేయడం జరిగింది. ఇందులో మీకు వెబ్సైట్లో అప్లోడ్ అయ్యాయండి ఈ కలర్స్. మీకు కావాలనుకుంటే ఆర్డర్ కూడా ఇవ్వచ్చు. ఓన్లీ బ్లౌజ్ కావాలన్నా ఆర్డర్ ఇవ్వచ్చు. దీనికి మనం బ్లౌజ్ చూపించమ్మా. శారీ మొత్తం ఇలా చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. దీనికి బ్లౌజ్ మనం చూడండి, హ్యాండ్ ఇలా ఉంటుంది. మీరు ఇది ఎల్బో హ్యాండ్స్కి మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి. నెక్ ఇలా ఉంటుంది. సో ఇందులో కలర్స్ నేను యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇది మనకి R C three two five zero అనే కోడ్ పైన అవైలబుల్ ఉంది. అండ్ ఇంకొక చాలామంది నన్ను రిక్వెస్ట్ చేసే డిజైన్ కూడా సెవెన్ ఫిఫ్టీ వన్ కూడా వెబ్సైట్లో రీస్టాక్ అయిందండి, ఒకసారి చెక్ చేయండి.